సో ఎవరైనా ఉంటే లైవ్లో చాట్ చేద్దాం రండి. సో మీతో మీరు అడిగే క్వశ్చన్స్ తోటి నా ఆన్సర్లు ఉంటాయి. సో లైవ్లో బోర్ కొట్టకుండా ఉంటుంది చూసే వాళ్ళకైనా కానీ. సో ఇంకా నాకైతే అవి నిన్న చేసిన వీడియో గురించి చెప్దాం. ఆ వీడియోకైతే చాలా కామెంట్స్ వచ్చినాయి, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ నేను ఈ హండ్రెడ్ వీడియోస్లో ఒక వీడియో పెట్టగానే టూ త్రీ మినిట్స్లో నాకు కామెంట్ రావడం అంటే ఆమా సారీ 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 నేను వాయిస్ ఆఫ్ చేశాను, ప్లీజ్ చెప్తూ ఉండండి అప్పుడప్పుడు. సో యూట్యూబ్లో ఈ నాకు ఇది ఎందుకు వచ్చింది, ఇది వస్తే మరి నాకు సబ్స్క్రైబర్స్ ఎందుకు లేరు, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా లేకుండా ఇది నాకు ఎందుకు వచ్చింది. సో ఇలాంటి అన్ని అప్డేట్స్తో నేను ఒక వీడియో చేస్తాను, త్వరలో వస్తుంది. నా మైక్ మైక్ బుక్ చేశాను, మైక్ రావడం లేటు. మైక్ వచ్చిన తర్వాత వాయిస్ గట్టిగా ఉంటుంది, వాయిస్ ఉంటే రికమెండేషన్లోకి వెళ్తుంది వీడియో, వాయిస్ లేకపోతే రికమెండేషన్లోకి వెళ్ళదు వీడియో. సో అందుకే నేను ఆగుతున్నాను, మంచి వీడియోలు చేయడం కాదు, మంచి వీడియోలు చేసినా కూడా మనం ఏం చేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా చెప్పాలి కదా. నువ్వెంత ఎస్ఈఓ చేసినా, నువ్వెంత క్రోమ్లో అప్లోడ్ చేసినా నీలో కంటెంట్ ఉంటేనే వీడియో వెళ్తుంది. క్రోమ్ ఒక వంద మందికి పంపిస్తుంది అనుకుందాం, ఆ వంద మందిలో థర్టీ మెంబర్స్ అయినా నీ వీడియోని చూడాలి, లాస్ట్ వరకు లైక్ చేయాలి, అప్పుడే సజెషన్లోకి పంపిస్తుంది, లేకపోతే ఎవరికి పంపించదు. సో లైవ్లో ఉన్న వాళ్ళు జర కా మెసేజ్ పెట్టండి, హాయ్ అనో ఏదో ఒకటి పెట్టండి, లైవ్లోంచి వెళ్ళిపోవద్దు. మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోనే ఇది, నాన్ యూస్ఫుల్ వీడియో అయితే కాదు, అందరికీ ఉపయోగపడే వీడియోనే. నేను చిన్న క్రియేటర్స్ కోసమే వీడియో చేయాలనుకుంటున్నాను. సో టీ అయితే తాగుతున్నాను, have a tea. So ఎవరైనా మెసేజ్ చేయండి, మెసేజ్ చేస్తే చదువుతూ నేను నేను కూడా నాకు కొంచెం ఉత్సాహం ఉంటుంది, లేకపోతే దయ్యంలా నేను ఒక్కనే కూర్చుని మాట్లాడుకోవాలి, అది బాగోదు కాబట్టి. సో ప్లీజ్ ఏదైనా మెసేజ్ చేయండి. అదేందో కానీ ఆడాళ్ళు ఉంటే ఖచ్చితంగా మెసేజ్లు వస్తాయి, మగోళ్ళు ఉంటే అసలు మే మెసేజ్లకు చాట్ కాదు, అసలు లైవ్ చూడడానికే ఇష్టపడదు. అంటే ఫేమస్ అయిన వాళ్ళని చూస్తుంది కానీ నాన్ ఫేమస్ క్యారెక్టర్ని ఎవరు కూడా చూడడం జరగదు. సోషల్ మీడియా అంటేనే గ్లామర్, గ్లామర్ ఉంటేనే చూడడం జరుగుతుంది. సో యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయి కాబట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఫార్టీ మెంబర్స్ తక్కువ ఉన్నారు నా వన్ కేకు. సో ఈ వన్ కే అయితే ఈ వన్ కే వీడియో కూడా చేస్తాను. సో టీ తాగుతున్నాను, ప్లీజ్ ఎవరైనా మెసేజ్ చేయండి అబ్బా, లైవ్లో ఉన్నోళ్ళు ఒక లైక్ చేయండి.